Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి 25 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతోటి మీరు ఒక పడమర ఫేసు హౌస్ ని బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నట్లయితే ఎలా బిల్డ్ చేసుకోవచ్చు? 2 BHK అనమాట, డబుల్ బెడ్రూమ్ హౌస్. అది ఒక 3 సెంట్లు మొత్తంలో మీరు ఒక పడమర దిక్కుతోటి ఉండే ఒక ఇంటిని మీరు ప్లానింగ్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే డైరెక్ట్ గా లైవ్ లో ఈ హౌస్ కి సంబంధించిన ప్లానింగ్ అనేది మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఎలా డిజైన్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. హౌస్ ని మొత్తం పూర్తిగా అయితే చూడండి. అంటే ఇదొక మోడల్ అన్నమాట, ఇలా కూడా చేసుకోవచ్చు. మరి వేరే రకాల మోడల్స్ కూడా మన ఛానల్లో చాలా రకాల home tour వీడియోస్ అనేవి ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మీకు పడమర దిక్కు అనేది ఇల్లు అనేది ఎలా కట్టుకోవాలి, తూర్పు దిక్కు ఇల్లు అనేది ఎలా కట్టుకోవాలి, అలాగే ఉత్తరం వైపు ఉండే ఇల్లు అనేది ఎలా కట్టుకోవాలి, దక్షిణం వైపు ఉండే హౌసెస్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఆ వీడియోస్ అన్ని చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. దాన్ని బట్టి మీరు ఒక ప్రాపర్ ప్లానింగ్ అనేది తీసుకొని మీ ఇంటిని మీరు చక్కగా డిజైన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ మొత్తం బాపట్ల జిల్లాలోని చీరాలలో కొత్తపేట ఏరియాలో అయితే ఉంటుందండి. మనకి కొత్తపేట ఏరియాలో ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది కదా, ఆ RTO office back side second line లో ఈ హౌస్ అనేది ఉంటుంది. హౌస్ అనేది సేల్ కి అయితే ఉంది. మనకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి మోడల్ కి సంబంధించిన డిజైన్స్, అలాగే రూమ్స్ మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా తెలుసుకొని మీకు క్లుప్తంగా ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. హౌస్ యొక్క సైజ్ అనేది మనం ఇందాక చెప్పుకున్నాం కదా, మొత్తం ల్యాండ్ అనేది 3 సెంట్లలో ఉంటుంది. 3 సెంట్లు 25 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతోటి హౌస్ ని బిల్డ్ చేసుకున్నారు. ఈ హౌస్ మనకి టోటల్ గా వెస్ట్ ఫేసింగ్ తోటి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రెజెంట్ వరండా ఏరియాలో అయితే ఉన్నామండి. ఈ వరండా ఏరియా సైజ్ వచ్చేసరికి 12 x 13 సైజులో అయితే ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసరికి హౌస్ లోకి ఎంట్రన్స్ అయ్యే మెయిన్ డోర్ అయితే మనం ఇక్కడ చూస్తున్నామండి. ఫుల్ టేక్వుడ్ అండ్ డోర్, అలాగే పక్కన విండోస్, మొత్తం టోటల్ ప్రాపర్ డిజైన్ తోటి ఈ టేక్వుడ్ డోర్ అనేది మనకి ఇక్కడ డిజైన్ చేశారు. ఈ డోర్ ఓపెన్ చేసుకున్న వెంటనే మనకి లివింగ్ హాల్ అనేది మనకి కనిపించడం జరుగుతుందండి. ఈ హాల్ యొక్క సైజ్ అనేది మనకి 9 అడుగులు వెడల్పు ఉంటుంది, 22 అడుగులు పొడవుతోటి ఈ యొక్క హాల్ అనేది మనకి ఇక్కడ డిజైన్ అయితే చేసుకున్నారు. ఇది మీరు గమనించవచ్చు. అలాగే మనకి పైన టాప్ లో ఫాల్ సీలింగ్ అనేది చేయించారండి. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఆ చివర ఉన్నది చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుంది. వాల్ మొత్తం కూడా మనకి పాలీగ్రానైట్ షీట్స్ అనేవి ఉంటాయి కదా, ఈ షీట్స్ తోటి చాలా అందంగా ఉండేటట్లు డిజైన్ అయితే చేయించారు. మధ్యలో గోల్డ్ లైన్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని చాలా చక్కగా ఉండేటట్లు ఈ వాల్ అయితే మనకి డెకరేట్ అనేది చేయడం జరిగిందనమాట. ఇదంతా మీరు క్లియర్ గా అయితే చూసుకోవచ్చండి. మీరు ఏదైనా ఇన్ కేసు ఒక హౌస్ ని డిజైన్ చేసుకోవాలనుకున్నా ఇలా చేసుకోవచ్చని మోడల్ చూపిస్తున్నాం అంతే అనమాట. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ లోకి డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చిన వెంటనే రైట్ సైడ్ వాల్లో మనకి మొత్తం వార్డ్రూబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. కబోర్డ్స్ ఉంటాయి, లోపల సిమెంట్ షెల్ఫ్లు అనేవి ఉంటాయి. పైన మనకి ప్లైవుడ్ వర్క్ అనేది చేసుకోవడం జరుగుతుంది. వెంటిలేషన్ కోసం 2 విండోస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలాగే ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు అనమాట. ఇక ఈ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది మనకి 12x12 సైజులో మాస్టర్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. ఈ చివర ఇచ్చారు కదా, ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కి వెళ్ళడానికి వే అయితే ఉంటుందన్నమాట. ఇందులో ఇచ్చిన టైల్స్ డిజైన్ కానీ కమోడ్ షీట్స్ కానీ ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. దీని యొక్క సైజ్ అనేది మనకి 5x4 సైజులో ఉండటం జరుగుతుంది అనమాట ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సింపుల్ గా ఉండేటట్లు చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు కదా. అలాగే దీని పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. అలాగే ఈ హౌస్ మనకి సేల్ ఉందని చెప్పాను కదా, ఎంత కాస్ట్ చెప్తున్నారు ఇలాంటి డీటెయిల్స్ కూడా చెప్తానండి. వీడియో అనేది చివరి దాకా అయితే చూడండి, అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మనకి ఇక్కడ పార్టీషన్ ఏరియా ఏదైతే ఉందో దీన్నే టీవీ యూనిట్ గా కూడా డిజైన్ చేయడం జరిగింది. ఉత్తరం వైపు డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీనికి ఈ డోర్ కి ఆపోజిట్ డైరెక్షన్ లో మనకి డోర్ అనేది ఉంటుంది. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకి as it is right side ఉండే వాళ్ళు మనకి వార్డ్రోబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇందులో కూడా ఒక వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేశారు, ఎదురుగా ఇచ్చారు. ఇది మీరు క్లియర్ గా అయితే చూసుకోవచ్చండి. అలాగే మనకి ఈ డోర్స్ ఏవైతే ఉన్నాయో ఈ డోర్ మనం ఓపెన్ చేసినట్లయితే లోపల మొత్తం కూడా సిమెంట్ షెల్ఫ్లు అనేవి ఉంటాయి. మొత్తం ఫ్రేమ్ వర్క్ తోటి మీకు ఈ వార్డ్రోబ్ వర్క్స్ అనేవి చేయించడం జరిగింది అనమాట. ఈ చివరి ర్యాక్ అనేది ఓపెన్ చేశారన్నట్లయితే ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. 4x4 సైజులో మీకు ఈ యొక్క బాత్రూమ్ అనేది మీకు ఇక్కడ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ప్లానింగ్ అనేది ఎలా తీసుకున్నారో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ ఇందులో మనకి బాత్రూమ్ అనేది ఇవ్వకుండా జస్ట్ ఒక టాయిలెట్ సీట్ ని మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసి ఒక చిన్న సెటప్ అనేది చేయడం జరిగింది అనమాట. మీరు జనరల్ గా ఏంటంటే ఒక మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అనేది పెట్టుకొని కామన్ బాత్రూమ్ అనేది యూజ్ చేసుకునే విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగే చేసుకోవాలనే రూల్ ఏం లేదు, మనం మార్చి కూడా కొంత చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ పార్టీషన్ ఏరియా అనేది మనం దాటి యువతలకు వచ్చినట్లయితే ఇది మొత్తం మనకి డైనింగ్ ఏరియా ప్లస్ మనకి పూజా షెల్ఫ్ అనేది సపరేట్ గా ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా కూడా మనకి ఇక్కడే రావడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి పూజా షెల్ఫ్ అనేది వస్తుంది. విండో కింద ప్రొవైడ్ చేశారు మనకి పూజా షెల్ఫ్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం మనకి కిచెన్ యూనిట్ అనేది రావడం జరుగుతుందండి. దీని యొక్క సైజ్ అనేది మనకి 8x23 సైజులో డైనింగ్ ప్లస్ మనకి కిచెన్ మొత్తం కలిపి వస్తుంది అనమాట. సింపుల్ గా ఒక షింక్ అనేది ప్రొవైడ్ చేశారు, ఒక ట్యాప్ అనేది ఇచ్చేసారు అనమాట. ఇవన్నీ ఇక మనకి జనరల్ గా ఉండే విధంగానే కబోర్డ్స్ అనేవి డిజైన్ అయితే ఉంటాయండి. ఈ మొత్తం మనకి టాండమ్స్ వస్తాయి, ఇవన్నీ మీకు తెలిసిందే. సో ఇలా మనకి కిచెన్ అయితే డిజైన్ అనేది చేసుకోవచ్చు. అలాగే ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో మనకి ప్లాట్ఫామ్ మొత్తం బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ ని బిల్డ్ చేయడం జరిగింది. అలాగే వాల్స్ కు వచ్చేసరికి టైల్స్ ని అయితే తీసుకుని టైల్స్ కూడా బిల్డ్ చేశారు. ఇవి పైన వైపు ఇచ్చిన మనకి కబోర్డ్స్ యొక్క డిజైన్స్ అని మనం చెప్పుకోవచ్చు. మనకి red and green colour combination అనేది తీసుకున్నారు. టైల్స్ మొత్తం వైట్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నారు.
ప్లాట్ఫామ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ లోనే మనకి గ్రానైట్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి సింపుల్ గా నార్మల్ గా అందరూ ఎలాగైతే బిల్డ్ చేసుకుంటారో అదే విధంగా చాలా చక్కగా డిజైన్స్ అయితే చేయించుకోవడం జరిగింది. బ్యాక్ సైడ్ ఉండే డోర్ అనేది ఓపెన్ చేసుకున్నట్లయితే మనకి బ్యాక్ సైడ్ ఉండే సెట్ బ్యాక్ ఏరియాకి అయితే మనం వెళ్ళటం జరుగుతుంది. మొత్తం కూడా సెట్ బ్యాక్ ఏరియాలో కింద మొత్తం టైల్స్ అనేవి బిల్డ్ చేశారు. అలాగే ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇక్కడ బిల్డ్ చేశారండి. 7x6 size లో ఈ యొక్క కామన్ బాత్రూమ్ అనేది ఉంటుంది. ఇది కూడా మీరు చూడవచ్చు. ఇందులో మనకి 2 సీట్స్ ని ప్రొవైడ్ చేశారనమాట. ఒకటి వచ్చేసరికి మనకి నార్మల్ ఇండియన్ టాయిలెట్ సీట్ ని ప్రొవైడ్ చేశారు. అలాగే వెస్ట్రన్ సీట్ కూడా ఇందులోనే మనకి ఇవ్వడం జరిగింది. టైల్స్ అన్ని ఎంబోజింగ్ టైల్స్ అనేవి యూజ్ చేశారు. ఇక అలాగే అవుట్ సైడ్ ఉండే ఏదైతే ఉందో ఈ అవుట్ సైడ్ మొత్తం కూడా మనకి పీవీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మళ్ళీ ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చినట్లయితే మనకి కొంచెం వాటర్ ప్రాబ్లం, లీక్స్ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుందని పీవీసీ ఇచ్చేసారు అనమాట. అలాగే చుట్టూ ఉండే మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్స్ తోటి చాలా స్టాండర్డ్ గా ఉండేటట్లు డిజైన్ అయితే చేశారు. మనకి సెక్యూరిటీ పరంగా లోపలికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. అంత చక్కగా అయితే మొత్తం డిజైన్ అయితే చేయడం జరిగింది. ఇక అలాగే మనకి స్టెప్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకి 6x12 సైజులో స్టెప్స్ అయితే తీసుకున్నారనమాట. ల్యాండింగ్ అనేది 2 ల్యాండింగ్స్ అనేవి వస్తాయి. ల్యాండింగ్ అనేది ఎక్కేసి మనం పైకి వచ్చినట్లయితే మీకు అవుట్ సైడ్ ఉండే వ్యూ కూడా ఒకసారి చూపిస్తాను. ఇక ఈ హౌస్ మీరు ఇప్పుడు చూశారు కదా, ఈ హౌస్ మొత్తం కూడా మనకి సేల్కి అయితే ఉంది. ఎక్కడ ఉందన్నట్లయితే బాపట్ల జిల్లాలో చీరాలలో. అడ్రస్ మరోసారి చెప్తున్నా, ఫస్ట్ లో చెప్పాను. సో మనకి ఇది మొత్తం బాపట్ల జిల్లాలో మనకి చీరాలలో Kothapeta area, RTO office back side second line లో ఉంటుందన్నమాట. ఎదురు మనకి సీసీ రోడ్డు కూడా అవైలబిలిటీలో అయితే ఉంటుందండి. హౌస్ యొక్క కాస్ట్ అనేది 58 లక్షల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుంది. మీకు డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్లు వివరాలు అయితే ఇచ్చాను, అక్కడ నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఏదైనా హౌస్ కొనుక్కోవడం కోసం మీరు చూస్తున్నట్లయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. హౌస్ విజిట్ చేయాలన్నా మీరు కాంటాక్ట్ అయ్యి విజిట్ కూడా చేయొచ్చు. డైరెక్ట్ గా చూస్తే మీకు ఇంకా డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్టు చాలా అద్భుతంగా అయితే మీకు కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఎవరైతే వీడియో అనేది చూస్తున్నారో మీరందరూ మీరు ఒక పడమర ఫేసింగ్ హౌస్ అనేది కట్టుకోవాలి ఒక 3 సెంట్లు అనుకున్నట్లయితే ఈ ప్లానింగ్ అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడి ఉంటుంది. డిజైన్స్ అనేవి ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఒక క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. ఎక్కడ బెడ్రూమ్ వస్తుంది, ఎక్కడ కిచెన్ వస్తుంది అనేది. అలాగే ఒక 25 అడుగులు వెడల్పు, ఒక 50 అడుగుల్లో ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే మీకు మోడల్ అనేది డిజైన్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేసి ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. మీకు అన్ని ఫేసింగ్లకు సంబంధించిన హౌసెస్ మోడల్స్ మీకు రియల్ గా ఎక్స్పీరియన్స్ చేస్తే ఎలా ఉంటుంది అలా మీకు అనిపించేటట్లు వీడియోస్ అనేవి తీసి పెట్టడం జరిగింది. ఒకసారి అవన్నీ కూడా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.